గొడవలు అంతా వాళ్ళకే ఉంటాయి. అది పెట్టిలే గొడవలు ఉన్నాయి.
లోపల గోడలు కూడా వాళ్ళ దగ్గరికి ఉన్నాయి. అవును.
ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ కూడా తగ్గిపోతాయి కలెక్టర్ ఆఫీసులు. ఇవన్నీ అవన్నీ చేసుకుంటే
అవును.
యాక్చువల్గా మీరు ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ తీసుకురావడానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్
అన్నీ.
అవును.
అంతా హాస్పిటల్లో క్రియేట్ చేసినారు. కావాల్సింది ఎన్ఎంసీ అంటే మెడికల్ కౌన్సిల్ ప్రకారం 20 ఎకరాలు కావాలి. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ హాస్పిటల్ పక్కనున్న మార్కెట్ యార్డు 20 ఎకరాలు సరిపోతుంది.
అది కావాలి.
మనం కేసులో కూడా బ్రహ్మాండంగా ఆర్గ్యూ చేసాం.
నేను అదే అనుకున్నాను.
ఆ?
నేను ఊహించింది కూడా అదే. ఇక్కడ ఉన్నారు, మీడియాలో కూడా ఉన్నారు.
ఉందా?
ఎట్లా ఇది హాస్పిటల్ 10-12 ఎకరాలు ఉంది, వెనకాల కూడా 5-6 ఎకరాలు ఖాళీ ఉంది.
12 ఎకరాల చిల్లర ఉందన్న, మొత్తం కలిపి 20 పాయింట్ చిల్లర అవుతుంది.
అటుపక్క మార్కెట్, పాత మార్కెట్ ఉంది, పర్సనల్ అమ్ముకుంటున్నారు అని చెప్పి అది ఆడ పెడదాం హాస్పిటల్స్ అని అనుకున్నాము.
అవును,
అంతవరకు మన ఈ గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు 16 హాస్పిటల్ అని చెప్పి లోన్ తీసుకొని వరల్డ్ బ్యాంక్తో మొదలుపెట్టారు. అది కంప్లీట్ కాలే ఇంకా.
కాలేదు. అంటే అక్కడ ఉద్దేశం వేరేనండి. చాలా స్టేట్స్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద దీన్ని కొట్టేయాలనుకున్నారు. మన కేసు అడ్డుపడేటప్పటికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ముందుకు పోలేదు, ముందుకు పోలేకుండా ఆగిపోయినాయి. అనకాపల్లిలో మాత్రం.